విశాఖ జీవీఎంసీ ఇరవై రెండవ వార్డు కళాభారతి రోడ్లో చిరు వ్యాపారులను ఖాళీ చేయించడాన్ని నిరసిస్తూ సీఐటీయూ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సీఐటీయూ నాయకులు మాట్లాడుతూ సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి చిరు వ్యాపారులు జీవనం సాగిస్తున్నారని, వార్డు కార్పొరేటర్ వారిని ఖాళీ చేయించడం దుర్మార్గపు చర్య అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయం అధికారులకు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
పురం కాలనీలోనే మేము మాకు ఉపాధి రక్షణ కల్పించాలి. మా వ్యాపారాలు ఇక్కడ నుండే కొనసాగిస్తాం. మా వ్యాపారాలు ఇక్కడ నుండే కొనసాగిస్తాం.
ఎవడో వచ్చాడో తీసేయమంటే ఏమి మన రోడ్డు రోడ్డు మీద పడతామా ఏమైనా?
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలుగా తోపుడు బళ్ళు, వీధి విక్రయదారులు, చిరు వ్యాపారస్తులు, సంత వ్యాపారస్తులు తమ యొక్క ఉపా జీవనోపాధిని పొందుతున్నారు. ఈ జీవనోపాధిని దెబ్బతీసే విధంగా వార్డు కార్పొరేటరు అయినటువంటి పీతల మూర్తి యాదవ్ ఇక్కడ నుండి తొలగించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. ఇక్కడే వ్యాపారాలు కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విశాఖపట్నం అనేక ప్రాంతాల్లో వీధి విక్రయదారులు, చిరు వ్యాపారస్తులు తమ యొక్క జీవనోపాధి పొందుతున్నారు. దాదాపు యాభై వేల మంది కుటుంబాలు ఈ వ్యాపారస్తులు బతుకుతా ఉన్నారు. మూర్తి యాదవ్ గారు జనసేన పార్టీ నాయకుడు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. వైసీపీ ప్రభుత్వం దాడులు చేసిందంటే ఒక అర్థం ఉంటుంది. మున్సిపల్ కార్పొరేటర్లు, కార్పొరేషన్ అధికారులు దాడి చేశారంటే ఒక అర్థం ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ దా దాడులు చేశారంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఒక ప్రజాప్రతినిధి, ఒక మా ప్రజల్ని రక్షించాల్సినటువంటి వాళ్ళు, మా కార్మికుల యొక్క ఉపాధిని కాపాడాల్సినటువంటి జనసేన కార్పొరేటర్ ఈరోజు దాడులు చేయడం అనేటువంటిది అంత సిగ్గుమాలినటువంటి పని. తక్షణమే ఆయన యొక్క వైఖరి మార్చుకో.